జ్యోత్స్న వెళ్ళిపోవడంతో కార్తీక్ దగ్గరికి వస్తాడు. ఏంటి కార్తీక్ ఏం జరిగింది అనగానే ఏమీ లేదు సార్ అని చెప్పాను. కానీ చూడు కార్తీక్, మీ రెస్టారెంట్ ఎప్పుడైతే మా రెస్టారెంట్ని ఎప్పుడైతే మీరు తీసుకున్నారో మీరు మా ఫ్యామిలీ మెంబర్సే. మీకు ఏదైనా ప్రమాదం జరిగితే మా ఫ్యామిలీ మెంబర్స్కి ప్రమాదం జరిగినట్టే. జ్యోత్స్న మాట్లాడిందంతా విన్నాను. అసలు దీపకు శౌర్యంకు ఎందుకు ప్రమాదం తలపెట్టాలని చూసింది అనగానే నా గురించే సార్, జ్యోత్స్న నన్ను ఇష్టపడింది కదా, నేను దీపను చేసుకున్నాను, అందుకోసమని కక్ష సాధిస్తుంది అని చెప్పనేసరికి, కానీ మేము నిరూపించలేము కదా, తిను ఎన్ని వేషాలు వేసినా వాళ్ళ తాత దగ్గర మాత్రం నిరూపించలేకపోతున్నాం, ఎందుకంటే మా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే సరే అని ఇంతకీ అటాక్ ఎక్కడ జరిగింది కార్తీక్ అని చెప్పనేసరికి పలానా చోట అని చెప్పనగానే అవునా సరే జాగ్రత్తగా ఉండు, మరి దీప గురించి ఆలోచించు, దీపను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా పంపించొద్దు, అలాగే శౌర్యను కూడా ఒంటరిగా పంపించొద్దు, నేను నా మేనేజర్తో మాట్లాడి మీకు ఒక కారు ఏర్పాటు చేస్తాను, మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా ఆ కారులోనే వెళ్ళండి, మీరు ఇబ్బంది పడొద్దు అనగాని వద్దు సార్ అని చెప్పనేసరికి లేదు కార్తీక్, నా బిజినెస్ పడిపోయింది, ఇంకా నేను ఆల్మోస్ట్ అమ్మేద్దాం అనుకున్న పరిస్థితిలో మీరు వచ్చి నాకు ఇంత హెల్ప్ చేసినప్పుడు మీకు ఒక కారు ప్రొవైడ్ చేయలేనా, నేను మేనేజర్తో మాట్లాడి వెంటనే మీకు కారు పంపిస్తాను అని చెప్పి సత్యరాజ్ కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా దీపక్ ఎక్కడ అటాక్ జరిగిందనేది ఆల్రెడీ చెప్పాడు కదా కార్తీక్, ఆ ఏరియాలోకి వెళ్తాడు. ఏరియాలోకి వెళ్ళేసరికి చుట్టూ చూస్తాడు. దూరంగా ఒక ఇల్లు ఉంటుంది, ఇంటి బయట ఒక సీసీ కెమెరా ఉంటుంది. కెమెరా ఉండడంతో వెంటనే తన అసిస్టెంట్తో ఆ ఇంట్లో వాళ్ళని ఒకసారి బయటికి పిలు అని చెప్పనేసరికి బయటికి పిలుస్తారు. బయటికి పిలవడంతో వాళ్ళు కాస్త బయటికి వస్తారు. మీతో కొంచెం మాట్లాడాలి అనగానే చెప్పండి అని లోపలికి రావచ్చు అనగానే లోపలికి రావచ్చు అని లోపల కూర్చుంటారు. మీది సీసీ కెమెరా రికార్డ్ అవుతుందా, అక్కడ రికార్డ్ అయ్యి అక్కడ ఏదైనా జరిగినా మీకు రికార్డ్ అవుతుందా అనగాని అవుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారి నేను సీసీ ఫుటేజ్ చెక్ చేయొచ్చా అని చెప్పనగానే చెక్ చేయొచ్చు అనగానే చెక్ చేయండి అనేసరికి ఓపెన్ చేస్తారు. నిన్న ఏ సమయానికి అయ్యి ఉంటుంది, నిన్న సాయంత్రమే కదా అని చెప్పి వెంటనే సాయంత్రం సమయం కార్తీక్ ఫోన్ చేసి కార్తీక్ నిన్న ఏ సమయంలో అయ్యింది అని చెప్పాను కానీ పలానా సమయం అని చెప్పనేసరికి సరే కార్తీక్ అని ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసేసరికి వెంటనే ఆ సమయంలో సీసీ ఫుటేజ్ చెక్ చేయడంతో అక్కడ దీప మీద శౌర్య మీద అటాక్ జరగడం, అలాగే జ్యోత్స్న వచ్చి దీప నోరుని మూసేయడం క్లియర్గా సీసీ కెమెరాలో కనిపిస్తుంది. ఎందుకంటే తన ఫేసు సీసీ కెమెరాకు ఎదురుగా ఉంటుంది, అంటే ఆపోజిట్ సైడ్లో కాకుండా ఫేస్కి ఎదురుగా సీసీ కెమెరా ఉండడంతో సీసీ కెమెరాలో కనిపిస్తుంది. కొంచెం జూమ్ చేసి చూసేసరికి జ్యోత్స్నాని క్లియర్గా కనిపిస్తుంది. దీపమొహం మీద కర్చీపు పెట్టి ఉంటుంది. కర్చీఫ్ పెట్టి ఉండేసరికి వెంటనే సీసీ ఫుటేజ్ని తన ఫోన్కి అయితే పంపించుకుంటాడు. పంపించుకుని నేరుగా శివన్నారాయణ ఇంటికి వెళ్తాడు. శివన్నారాయణ అంటూ గట్టిగా పిలవడంతో, ఏంటి ఎలా వచ్చావు, మళ్ళీ నా ఇంటి మీదకి దాడి చేయడానికి వచ్చావా అని చెప్పాను. కానీ నీ మనవరాలు గురించి నీకు తెలియచేయడం కోసం వచ్చాను. నిన్న దీపం మీద శౌర్యం మీద అటాక్ చేసిందంట కదా నీ మనవరాలు అని చెప్పాను. కానీ ఏంటి నీ దగ్గరకు వచ్చి కన్నీరు కార్చుకుని నీ దగ్గరకు వచ్చి చెప్పారా అని చెప్పాను. కానీ వాళ్ళేమీ కన్నీరు కార్చుకుని చెప్పలేదు, నీ మనవరాలే రెస్టారెంట్కి వచ్చి నేను దీపం మీద శౌర్యం మీద అటాక్ చేశాను, నువ్వు నన్ను ఏం చేయగలవు బావా, నీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, నువ్వు నిరూపించలేవు అంటూ కార్తీక్తో ఛాలెంజ్ చేసింది. కార్తీక్ కుటుంబాల మధ్య గొడవలు రాకూడదన్న ఉద్దేశంతో సైలెంట్ అయిపోయాడు. కానీ నీ మనవరాల కోసం నువ్వు తెలుసుకోవాలి కదా, అందుకే ఏ ప్లేస్లో అటాక్ జరిగిందో తెలుసుకుని అక్కడికి వెళ్ళి ఆధారాలు తీసుకొచ్చాను శివన్నారాయణ. ఒకవేళ నీ మనవరాలే దీపం మీద శౌర్యం మీద అటాక్ చేసింది అన్న విషయం తెలిస్తే ఏం చేస్తావు అని చెప్పనేసరికి నేనే వెళ్ళి పోలీస్ స్టేషన్కి అప్ప చెప్తానండి అంటూ సుమిత్ర మాట్లాడుతుంది. నువ్వాగమ్మా సుమిత్ర, నిజంగా నా మనవరాలే దీపం మీద శౌర్యం మీద అటాక్ చేసుంటే గనక నేనే పోలీసుల్ని ఇంటికి పిలిపించి మరీ అరెస్ట్ చేయిస్తాను అని చెప్పి శివన్నారాయణ చెప్పడంతో అయితే వెంటనే పోలీసుల్ని పిలిపించు, ఇదిగో సాక్ష్యం అంటూ వెంటనే తన ఫోన్లో ఉన్న సీసీ ఫుటేజ్ని కాస్త చూపిస్తాడు. క్లియర్గా జ్యోత్స్న పక్క నుంచి రావడం, సేమ్ డ్రెస్సు ఆ డ్రెస్ తోటే రావడం, దీప మొహం మీద కర్చీఫ్ పెట్టడం అంతా రికార్డ్ అవుతుంది. రౌడీలు కూడా చుట్టూ ఉంటారు. అదంతా చూసి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. ఇదంతా నిజమనగానే క్లియర్గా కనిపిస్తుంది కదా శివన్నారాయణ, జ్యోత్స్న ఎలాంటిదో ఎప్పటికైనా అర్థమైందనుకుంటా. జ్యోత్స్న మెంటాలిటీ ఎలాంటిదో, ఒక ప్రాణాలు కాదు పసిబిడ్డని కూడా చూడకుండా ప్రాణాలు తీయడానికి వెనకాడలేదు అంటే తన మెంటాలిటీ ఏ రకంగా ఉందో నువ్వే తెలుసుకో. నీకు సమాజంలో పరువు ప్రతిష్టలున్నాయి, నీ మనవరాలు మాత్రం హత్యలు చేయడానికి కూడా వెనకాడట్లేదు అని చెప్పనేసరికి జ్యోత్స్న అంటూ గట్టిగా పిలవడంతో పారిజాతం జ్యోత్స్న గదిలోంచి అప్పుడే బయటికి వస్తారు. ఏంటి సత్యరాజ్ అంకుల్ ఇక్కడికి వచ్చారు అనుకుంటూనే ఏంటి అంకుల్ అని చెప్పనేసరికి వెంటనే ఇంకా పారిజాతం సుమిత్ర కాస్త జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది. ఏం చేసింది సుమిత్ర జ్యోత్స్న అని చెప్పాను కానీ ఏం చేసిందా, దీపను శౌర్యని చంపడానికి ప్రయత్నించింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటే అని చెప్పి ఇంకా పారిజాతానికి కూడా చెప్పదు ఆ విషయం. ఇంకా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉండేసరికి నేను కాదమ్మా అని చెప్పనేసరికి నువ్వు కాదా, ఒక్కసారి ఈ వీడియో చూడు నీకే అర్థమవుతుంది నువ్వో కాదో. నిన్న దీప వచ్చి కేకలు వేస్తే మీ తాత నేను ఇంట్లో వాళ్ళంతా నువ్వు ఇంట్లోనే ఉన్నావని చెప్పాము, కానీ నువ్వు నన్ను మాయ చేసి మభ్యపెట్టి మరీ నా గదిలో పడుకుని నా గదిలోంచి బయటికి వెళ్ళి మరీ ఇంత కుట్ర చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ఇంత మోసమా, ఇంత కుట్ర చేస్తావా, నువ్వు మారావు అనుకున్నాను కానీ ఇంత దారుణంగా మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దశరథ వెంటనే పోలీసులకి ఫోన్ చేయి, జ్యోత్స్నను అరెస్టు చేయించాలి, దీపను శౌర్య మీద హత్యా ప్రయత్నం అసలు ఎందుకు చేయాలి, వాళ్ళని చంపడానికి కారణం ఏంటి, చంపేంత కక్ష ఏంటి, కార్తీక్ కోసం మనుషుల్ని చంపేస్తుందా, ఒక మనిషిని కోరుకోవడం కోసం చిన్న పిల్లను కూడా చంపడానికి వెనకడదా, ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉన్నది మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ శివన్నారాయణ మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. నన్ను క్షమించు తాత, ఇంకెప్పుడు నేను ఇలాంటి పని చేయను, నన్ను క్షమించు తాత అంటూ ఇంకా జ్యోత్స్న కాళ్ళు శివన్నారాయణ కాళ్ళు పట్టుకుంటుంది జ్యోత్స్న. క్షమించాల్సింది నేను కాదమ్మా, నువ్వు ప్రాణాలు తీయాలనుకున్నది దీప శౌర్యలకి, వాళ్ళని క్షమాపణ కోరాలి తప్ప మమ్మల్ని కాదు క్షమాపణ కోరాల్సింది. ఆయన ఎంత కుట్ర చేస్తావని కలలో కూడా అనుకోలేదు, మనుషుల్ని కూడా చంపేయడానికి వెనకాడవా నువ్వు, ఇంత కుట్ర చేస్తావా అంటూ మాట్లాడేసరికి అది కాదు తాత, బావ లేకుండా అనగానే చీ నోర్మి, ఇలాంటి పని చేస్తావా, కార్తీక్ కోసం కార్తీక్ భార్యని కూతుర్ని చంపేస్తావా, అలా చేస్తే కార్తీక్ నీకు దక్కుతాడని ఎలా అనుకున్నావు, వెళ్ళి నేరం నిరూపణ అయితే వెళ్ళి జైల్లో కూర్చుంటావు, అలాంటిది నువ్వు నేరం చేసి కార్తీక్ని సొంతం చేసుకుందాం అనుకుంటున్నావా, అది ప్రేమను అనిపించుకోదు, పైశాచికత్వం, శాడిజం, ఇంకా మూర్ఖత్వం అనిపించుకుంటుంది, అది నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది అంటూ మాట్లాడేసరికి జ్యోత్స్న కాస్త ఏం చేయాలో అర్థం కాదు. తప్పించుకున్నాను అనుకుంటే సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోయిందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు శివనారాయణ, సుమిత్ర, దశరథ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? మరి దీప వాళ్ళ మీద అటాక్ చేసింది జ్యోత్స్న అన్న విషయం తెలిసింది కాబట్టి జ్యోత్స్నకు శిక్ష విధిస్తారా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.